హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఏంటో నేను అసలు భోగి రోజు కూడా Vlog పెడతాననేసి అస్సలు అనుకోలేదు. కానీ పెడుతున్నాను. అంటే నార్మల్‌గా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు బిజీగా ఉంటాను, పెట్టను కదా! అలాంటిది Vlog పెడుతున్నాను మీ అందరి కోసము. ఇంకా ఈరోజు Vlog ఏమంటే ఒక మంచి డీఐవై ఫేస్ ప్యాక్‌తో స్టార్ట్ చేస్తున్నాను. అదే చెప్పాను కదా మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు న్యూ ఇయర్‌కి నా ఫేస్ అంతా పింపుల్స్ వచ్చేసాయి కదా! మళ్ళీ ఇంకా బెంగళూరుకి వచ్చిన తర్వాత పింపుల్స్ పోవడానికి ఏదేదో చేసుకుంటా ఉంటాను. అవి మంచిగా ఏమంటారు క్యూర్ అయిపోతాయి అన్నమాట, తొందరగా పోతాయి. ఇంకా మంచి గ్లో కూడా వస్తుంది స్కిన్. సో అలాంటి హోమ్ రెమెడీస్ చేసుకుంటా ఉంటాను. ఇంకా ఈరోజు ఇంకోటి చేసుకుంటున్నాను, అది మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆరెంజెస్ ఉంటాయి కదా, నార్మల్గా అవి దాన్ని పీల్ తీసేస్తాము, డ్రై చేస్తాము, ఆ పౌడర్ చేసుకుంటాము. ఇంతకుముందు చూపించినాను, మీకు గుర్తుందో లేదో, అలా చేసుకుంటాం. కానీ ఇది ఫ్రెష్గా నార్మల్గా మనము అప్పటికప్పుడే తీసుకుంటాం కదా, పీల్ తీసేసుకుంటాం ఆరెంజ్ది. సో అదేమంటే ఒక మిక్సీ జార్లో ఆ పీల్ అంతా వేసేసుకున్న తర్వాత కొంచెం రా మిల్క్ పచ్చిపాలు వేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. దాంట్లో ఏమంటే మనము బియ్యం పిండి ఇంకా శనగపిండి ఉంటే కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. నేను మాత్రం బియ్యం పిండి ఇంకా హనీ వేసి మిక్స్ చేసేసాను. దాన్ని ఇంకా అప్లై చేస్తున్నాను ఇప్పుడు మంచిగా క్లీన్ ఫేస్ మీద.
బ్యాక్కి రా, నువ్వు కనిపిస్తావు ఇంకా బ్యాక్కి రా. మా హ్యాపీ అండి, మా హ్యాపీకి కూడా ఫేస్ ప్యాక్.
Honey,
నువ్వు పెట్టుకో,
please.
వద్దు నాన్న, గమ్ముకుండు.
ఇంకా మీ స్కిన్ ఎక్స్ట్రీమ్ డ్రై అనుకోండి, దాంట్లో కోకోనట్ ఆయిల్ కూడా కొంచెం మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా నాది కాంబినేషన్ స్కిన్, సో నేను మరి కొద్దిగా హనీ హనీ కూడా ఎప్పుడైనా వేసుకుంటాను. కానీ ఇప్పుడు వింటర్ కదా, తొందరగా డ్రై అవుతుంది. సో అందుకనేసి ఇంకా హనీ కూడా యాడ్ చేశాను. నార్మల్గా అయితే నేను హనీ కూడా యాడ్ చేయను నా స్కిన్కి. ఇంకా దీన్ని మీరు ట్వంటీ మినిట్స్ పెట్టుకోండి, అంతే, బాగా డ్రై అయిపోతుంది. దాని తర్వాత మీరు వాష్ చేసేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువ డ్రై అయిపోదు, కరెక్ట్గా ఉంటుంది ట్వంటీ మినిట్స్కి. మీరు తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. నేను ఎలాగో స్నానం చేసుకోవాలన్నమాట, అందుకనేసి నేను ఎప్పుడు హెడ్ బాత్ చేసుకుంటానో ఆ టైంలోనే నేను ఇంకా ఈ ఫేస్ ప్యాక్ అంటూ అట్లా ఏదైనా అప్లై చేసుకుంటాను. ఎందుకంటే హెయిర్కి అంతా అంటుకుంటుంది, సో అప్పుడు అది క్లీన్ అయిపోతుంది కదా, అందుకనేసి. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ మాత్రము ఇన్స్టెంట్గా గ్లో ఇస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా పింపుల్స్ అంటారా, మీరు వీక్లీ థ్రైస్ అప్లై చేయండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. నాకు ఒక టూ టైమ్స్ అప్లై చేసిన తర్వాత ఆ పింపుల్స్ తగ్గాయి అనమాట. దాని తర్వాత ఇంకా ఫేడ్ అవ్వాలిగా, అలా ఒక ఒక టూ టైమ్స్ యూస్ చేస్తే ఫేడ్ అవుతూ ఉంటాయి. కాకపోతే నేను కొంచెము ఏమంటారు హీట్ తగ్గించుకోవాలి. అది కనుక తగ్గలేదంటే ఇంకా అవి అప్పుడే తగ్గవు. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అన్నీ రిమూవ్ అయిపోయి క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది అన్నమాట మన స్కిన్. ఇంకా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫేస్ ప్యాక్, మీకు నచ్చుతుంది. తర్వాత మీరు కంటిన్యూ చేయొచ్చు. ఒకవేళ ట్రై చేస్తే మాత్రం నాకు ఇన్స్టాలో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అప్పుడు నేను మీతో మళ్ళీ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను మీ ఫొటోస్ అయినా మీ గురించి మీరు నాకు షేర్ చేస్తారు కదా దాని గురించి. ఇంకా ఆ రోజు సాటర్డే మేమేమంటే బనశంకరి అమ్మవారి గుడికి వెళ్ళాలి పొద్దున్నే లేసి అనుకున్నాము.
రెడీ స్కూల్కి వెళ్ళింది. బూ చేయాలి, పప్పు చారు చేయాలి, పప్పు చారు.
అయితే ఇంకా టెడీ స్కూల్‌కి వెళ్ళాలి. ఆ రోజు ముందు రోజు తెలిసింది టెడీకి రేపు స్కూల్ ఉంది అని. సాటర్‌డేస్ హాఫ్ డేస్ ఉంటదనమాట. స్కూల్ ఉంది. సరే పాపం సరే టెడీ స్కూల్‌కెళ్ళిపోయినాక మేము వెళ్దాము అంటే, ఆహా! లేదు నేను వస్తాను. పోయినసారి కూడా నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళారు అనింది. సరే వాడు వచ్చినాక త్రీ థర్టీ ఆ టైంకి బయలుదేరేసి మెట్రోలో వెళ్దాము అనేసి అన్నాడు మా సుదర్శన్. అందుకనే ఇంకా స్లోగా చేసుకున్నా. ఎట్లా టెడ్డీ వచ్చిన తర్వాత కదా ఇంకా బయలుదేరుతాము అన్నట్టుగా స్లోగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ప్రతి ఒక్క న్యూ ఇయర్ వచ్చింది అంటే ఆ మంత్‌లో కంపల్సరీగా వెళ్తాననమాట. బనశంకరి అమ్మవారి గుడికెళ్ళేసి అమ్మవారికి దండం పెట్టుకొని వస్తాను. అప్పుడు బావుంటుంది నాకు. సో, అలా ఎళ్ళి కూడా చాలా రోజులైపోయింది. వెళ్ళాలి, వెళ్ళాలి అనుకోని ఇంక అంతా నీట్‌గా రెడీ చేసుకున్నాననమాట ఆ రోజు. ఇంకా చాలామంది మన ఫాలోవర్స్ బెంగుళూరుకి వస్తూ అట్లా ఉంటారు కదా! బెంగుళూరుకి వచ్చినప్పుడు అంతా నేను చెప్పాననేసి బనశంకరి అమ్మవారి గుడికి వెళ్ళేసి మరీ వెళ్తుంటారు. నాకు ఇన్‌స్టాలో షేర్ చేస్తారు. అప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తదో నాకు. ఇంకా ఈరోజు ఈ చాక్ పీస్‌తోనే ముగ్గేశాను. ఇదేమంటే నాకు నా ఫ్రెండ్ తెచ్చిచ్చింది. దాంతో ముగ్గేయండి ఆశ, మా వాళ్ళది కూడా అపార్ట్మెంట్ అనమాట. ఎదురుగా ఫ్లోర్ అలానే ఉంటది. సో, దాంతో బాగా వస్తుంది, నేను వేస్తున్నాను, మీరు వేయండి అని చెప్పేసి ఇచ్చారు. సో, దాంతోనే ఆ రోజు ముగ్గేసాను, చూపిస్తాను. ఇంకా ఇదేమంటే రాధిక ఇచ్చిందనమాట ఈ సాంబ్రాణి. ఇంకా ఆ రోజే ఫస్ట్ పెట్టాను. ఇగో ఇదే కొంతసేపట్లో కొంచెం బాగా కనిపిస్తుంది. తడి తడి దాంతో పెట్టాననమాట ముగ్గు. ఇంకా ఒక్కసారైనా నేను ఆ బియ్యం పిండితో ముగ్గు ట్రై చేయాలి అనేసి అనుకుంటూనే ఉంటాను. కానీ హడావుడిలో ఇప్పుడు ఎందుకులే బియ్యం పిండి ఏదో ఒకటిలే అన్నట్టుగా చాక్ పీస్ ఏది దొరికితే అది దాంతో వేసేద్దాంలే ఇప్పటికి అలా అనిపించేస్తుంది. ఇంకా ఈ పాప ఏమంటే అరుంధతి వాళ్ళ పాప, చెప్తుంటాం కదా మా నేబర్ అనేసి పక్కనే ఉంటారు. సో ఆ పాప వచ్చి ఇదిగో యాపీకి హాలిడే ఉంటే చాలు, యాపీ కనిపిస్తే చాలు వచ్చేస్తుంది, ఆడుకుంటా ఉంటుంది. ఇంకా కోకోనట్ వాటర్ అనమాట, దేవుడికి కొట్టిన వాటర్ అది.
ఇంకా బాబా నువ్వు తా- కొంచెం తాగు, టెడ్డీ కొంచెం పెట్టు.
ఇంకోటి ఏమంటే నేను రీసెంట్‌గా విన్నాను. ఏమంటే ఇప్పుడు మనం దేవుడికి ఈ టెంకాయ కొట్టుకుంటాం కదా! టెంకాయ నీళ్ళు వస్తాయి కదా! ఆ నీళ్ళు ఏమంటే హస్బెండ్స్‌కి పెట్టకూడదంట. అంటే మగవాళ్ళకి ఇవ్వకూడదంట జెంట్స్‌కి. ఆహ్, అలా ఇస్తే ఏదో ఏదో మరి ఏం జరుగుతుందో తెలీదు కానీ అలా ఇవ్వకూడదు అనేసి విన్నాను. నేనెప్పుడు వినలేదు. నా ఫ్రెండ్ ఒకరు చెప్తే సో వాళ్ళ దాంట్లో అలా ఉందేమోలే, మనకు అలాంటివి ఏం లేవు కదా అన్నట్టుగా నేను కామ్ నార్మల్‌గా ఉన్నాను. అంటే మీకు అలాంటిది ఏమైనా తెలుసా? ఆహ్, ఇవ్వకూడదు అని. మామూలుగా పెద్దది కోకోనట్ వాటర్ తాగుతామే పెద్దది, దాన్ని ఏమంటారు? టెంకాయ నీళ్ళు తాగుతాం చూసారా? అది అయితే తాగొచ్చంట. దేవుడికి కొట్టిన, పూజకి కొట్టిన టెంకాయ వాటర్ ఇవ్వకూడదంట జెంట్స్‌కి మరి. సర్లేండి, మనకి తెలియనివి చాలా జరుగుతూ ఉంటాయి. తెలిసిన తర్వాత అరే అవునా అనిపిస్తూ ఉంటుంది. అదే పాటించాలి అనేసి కాదు, కొన్ని కొన్ని మన దాంట్లో పాటి అది అది అవునులే ఇది తప్పు జరుగుతుంది, ఇది పాటించాలి అంటే పాటించాలి. దీని గురించి బ్యాడ్‌గా ఏం వినలేదు నేను. సో నేను దాని అంత సీరియస్‌గా తీసుకోలేదు. ఇంకా వంట విషయానికి వచ్చేసాము అంటే ఈరోజు నేను పప్పు చారు చేస్తున్నాను. మీరు ఎప్పుడు వినుండరేమో కదా Vlogలో పప్పు చారు అని చెప్పడం. నేను మా మమ్మీ చేస్తుంది పప్పు చారు, నాకు ఎంత ఇష్టమో తెలుసా అసలు. ఆ పప్పు చారుకి ఫిష్ ఫ్రై చేసింది అనుకోండి, లేదా పొటాటో ఫ్రై చేసింది అనుకోండి వెజ్లో, అబ్బా ఇంకా చాలా అదొక్కటి అనిపిస్తుంది, అంత ఎమ్మీగా ఉంటుంది. నా ఫేవరెట్ అనమాట. నాకు కానీ రాదు ఎలా చేసుకోవాలో. చాలాసార్లు మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు చేస్తూ ఉంటుంది.
ఆహ్, చూస్తా ఉంటాను. కానీ కన్‌ఫ్యూజింగ్‌గా ఉండేదనమాట. నేర్చుకునే అంత వచ్చేది కాదు. అంటే అంత కాన్సంట్రేట్ చేయకుండా ఉన్నాననమాట మమ్మీ చేసేటప్పుడు. సర్లే ఇప్పుడేం తెలుసా, మా మమ్మీకి నాకు ఇష్టం అనేసి రీసెంట్‌గా ఒక వీడియో షేర్ చేసింది నాతో. ఆహ్, ఇదే పప్పుచారు చూసి అయినా నేర్చుకో కనీసము <chuckles> అనేసి. సరే దాన్ని చూసాను. ఇంకా ఎగ్జాక్ట్‌గా మా మమ్మీ ఎలా చేస్తదో అలానే చేస్తున్నట్టు నాకు అనిపించింది దాన్ని చూసి. ఇంకా సరే అని చూసి నేర్చుకున్నాను. నేను ఇట్లే చేస్తానమ్మా సేమ్ దీంట్లో కూడా అలానే పెట్టున్నారు. చూసి చూడు ఒకసారి నీకు ఐడియా ఉంటుందనేసి పంపించింది. ఇంకా అది చూసాను. చాలా ఈజీ ప్రాసెస్ తెలుసా. ఇంకా అందుకే ఇంకా ఆ రోజు పప్పుచారు చేసుకోవాలి ఎలాగైనా, సుదర్శన్ తిన్నా తినకపోయినా చేసి పెట్టేసేయాలి అనుకున్నాను. ఇంకా పప్పుచారు ఏమంటే మునక్కాయతోనే చేయాలంట. అందుకనేసి ఇంకా మునక్కాయ ఆ రోజు ఫోర్ మునక్కాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి తెప్పించుకున్నాను పప్పుచారు కోసము. ఇంకా తగ్గి తగ్గిన తర్వాత తెచ్చుకోవచ్చు. కానీ ఎందుకు ఆ రోజు నేను పప్పుచారు చేసేసుకో ఆ రోజు ముందు రోజే అనమాట మమ్మీ నాతో ఆ వీడియో షేర్ చేసింది. ఇంకా ఎప్పుడెప్పుడు పప్పుచారు చేసుకుందామా అని ఉన్నాను. ఎంత బాగొచ్చిందో ఆ పప్పుచారు అంటే ఇదే పర్ఫెక్ట్ పప్పుచారు. అదేమంటే ఫస్ట్ టైం ట్రై చేశాను అనేసి ఇది కూడా నేను వీడియో షూట్ చేయలేదు. జస్ట్ కట్ చేయడం అంతే, అక్కడ వరకు చేసుకున్నాను. బాగొస్తే మళ్ళీ చూపిద్దాంలే అలా అనేసి అనుకున్నాను. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకా వెజ్ చేసుకోవాలి కాబట్టి ఇంకా పొటాటో ఫ్రై చేసుకున్నాను. పప్పుచారు పొటాటో ఫ్రై డెడ్లీ కాంబినేషన్ అనమాట. ట్రై చేయండి మీరు కూడా, మీకు చాలా బాగుంటుంది. నాకు నచ్చిందంటే మీకు ట్రై చేయండి అని చెప్తా ఉంటాను.
డెడా తాగావా కోకోనట్ వాటర్? గురించి చెప్పాలి
సాంబార్.
నిజంగా అది బాబా మీరు తినండి బాబా.
నోట్లో వాటర్ వస్తున్నాయి తినకుండానే. ఎలా ఉందో ఏందో.
ఏమమ్మా ఇది ఇక్కడ నుంచి చూస్తే అంటే కార్డ్లాగా ఉంది.
బాబ్బా ఎమ్మీగా ఉంది. మా మమ్మీ చేసినట్టే ఉంది బాబ్బా. నువ్వు తిని చూసి చెప్పు బాబా, మమ్మీ నీకు చేసి పెడతా ఉంటుంది కదా.
మళ్ళీ ఎటు నువ్వు?
ఆ రోజు మాత్రం ఎంత హ్యాపీ అనిపించిందో. ఎన్ని కర్రీస్ నేర్చుకొని ఉంటాను, ఎన్ని ఇష్టమైన చేసుకొని ఉంటాను. కానీ ఎందుకో తెలీదు ఆ పప్పు చారు కొన్ని ఇయర్స్ తర్వాత తిన్నానే, మా మమ్మీ చేతి ఫుడ్ తిన్నానే అన్నట్టుగా అనిపించింది. నేనే చేసుకున్నా కానీ ఆ ఫీల్ అది వచ్చిందన్నమాట నాకు. మా మమ్మీ మా మమ్మీ చేసిన మా మమ్మీ చేతులతో చేసిన recipe నేను చేసుకొని తిన్నాను కదా, సేమ్ టేస్ట్ కదా. అబ్బా ఎందుకులేండి హ్యాపీనెస్ నేను మాటలో చెప్పలేకపోతున్నాను. చాలా బాగా వచ్చింది అసలు. ఇంకా తినేసాము. తర్వాత ఏమంటే సుదర్శన్కి టెడ్డీకి కూడా భలే నచ్చేసింది. ఆ సాంబార్ అప్పుడే అయిపోయింది తెలుసా, అసలు మిగలలేదు. నేను కొంచెమే చేశాను, ఇంకొద్ది చేసుంటే బాగుండేది అనిపించింది. తర్వాత తినేసిన తర్వాత పార్సల్ వచ్చింది. ఇదేమంటే భగవద్గీత అనమాట. ఇంకా నేను రీసెంట్ వ్లాగ్స్లో షేర్ చేశాను టెడ్డీకి బుక్స్ చదవాలంటే చాలా ఇష్టం, ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఇంకా భగవద్గీత, రామాయణము ఇట్లాంటివి చదవాలంటే చదవాలి అనేసి అడుగుతా ఉంది అని చెప్పాను. సో అప్పుడు మన ఫాలోవర్ అనమాట తిను, Kavitha and Kishore, husband and wife అనమాట. అన్న కిషోర్ అన్న ఇంకా కవిత గారు. సో వాళ్ళ వాళ్ళు ఏమంటే మన ఇంటికి వచ్చున్నారు ఒకసారి. సో అట్లా అనుకోకుండా వచ్చారనమాట. వచ్చేసరికి ఇంకా ఇది పంపించా పంపిస్తాను అని చెప్పారు నాతో. అరే వద్దు అట్లా అనేసి అంటే కూడా ఒప్పుకోలేదు. ఇంకా వాళ్ళు బెంగళూరులోనే ఉంటారు. సో ఇస్కాన్ నుండి అనమాట భగవద్గీత పంపించారు. ఇంకా అలాగే వాళ్ళు ఆ రోజు వచ్చినప్పుడు ఒక దండల్లాగా వేసుకొని ఉన్నారు. అది ఫ్యాషన్గా ఉంది. నేను అది చూసి భలే ఉంది, ఏం అది అనేసి అడిగితే ఇంకా అది తులసి మాల, ఇది దేవుడిది, నేను ఇది కూడా పంపిస్తాను మీకోసము. అరే నాకు పంపించమ్మా అనేసి అడగట్లేదు, జస్ట్ ఏదో డిఫరెంట్గా ఉంటే అడుగుతున్నాను అనేసి అని చెప్పాను. ఇంకా అవి కూడా పంపించారు, చూపిస్తాను. ఇంకా టెడ్డీ మాత్రము భగవద్గీత బుక్ చూసి ఎంత హ్యాపీ అనిపించేసిందో టెడ్డీకి పాపం, ఎప్పుడెప్పుడు చదువుకునేసేయాలి అనేసి అనిపించిస్తా ఉండింది. నేను చెప్పాను ఇప్పుడే చదవద్దు, ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టు, దాని తర్వాత ఓపెన్ చేసి చదువుకో అనేసి అన్నాను. జస్ట్ చూసుకుంటా ఉంది ఇప్పుడు. ఇంకా ఇవే అన్నమాట ఆ మాలలు, తులసి మాల అంటారంట. ఇది మెయిన్గా ఎక్కడ బయటికి వెళ్తాం, మనం ట్రిప్స్కి వెళ్తాము, అలాంటప్పుడు వేసుకొని వెళ్తే మనకి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచి జరుగుతుందంట. ఇంకోటి ఏమంటే నాన్ వెజ్ తిన్నప్పుడు వేసుకోకండి ఆశ అనేసి అన్నారు. సో నాన్ వెజ్ ఎప్పుడు తినమో అప్పుడు వేసుకోండి అన్నారు. Thank you so much Kavitha and Kishore అన్నకి కూడా thank you మాకు పంపించినందుకు ఇవి. ఇంకా ఇస్కాన్ టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే నాకు ఒక మాట చెప్పండి ఆశ, మేము అక్కడ మీకు దర్శనం చేపిస్తాము అనేసి కూడా అన్నారు. అంటే బెంగళూరులో ఇస్కాన్ ఉంది కదా, సో అక్కడ అలా ఇంకా ఆ రోజే వేసేసుకుందాము, మంచిగా ఉన్నాను కదా, ఇంకా నాన్ వెజ్ కూడా తినని రోజు కదా అది అన్నట్టుగా ఇంకా నేను ఆ రోజే మాల వేసుకున్నాను అది. ఇంకా నాకు ఎలా అనిపించింది అంటే ఆ మాల వేసుకుంటే ఎలా అనిపించింది అంటే ఇంకా నాన్ వెజ్ ఇంకా తినొద్దు ఈ మాల కోసము, మాల వేసుకునే ఉందాం కదా అన్నట్టుగా అనిపించేసింది. ఇదిగోండి చూసారా నేను వేసుకున్నట్టు ఎలా ఉంది. అది కవిత వాళ్ళు వేసుకుంది కూడా, కవితకి ఒక బాబు ఉన్నాడు, కవిత కవిత వాళ్ళ బాబు వాళ్ళ ఆ అన్న ముగ్గురు వేసుకో ఉన్నారు. నాకు అది అర్థం కాలేదు అది ఎందుకు వేసుకున్నారు అనేసి. సో సేమ్ ఇలానే ఉండింది, మళ్ళీ అర్థమైంది చెప్పిన తర్వాత. ఇంకా సుదర్శన్ వాళ్ళు పొద్దునే లేపేశా, సాటర్డే అయినా కానీ పొద్దునే లేపేశావు బుజ్జు అంటూనే ఉన్నాడు. ఇంకా తినేసారుగా, సరే కొంచెంసేపు పడుకో బాబ్బా, త్రీ థర్టీకి అలా బయలుదేరదాము అనేసి అనుకున్నాం కదా. ఇంకా ఈ లోపల ఏమంటే ఈ బెడ్షీట్స్ అన్ని తీసేస్తున్నాను నేను బెడ్స్ పైన, ఇంకా గుడికి వెళ్తున్నాం కదా నీట్గా అన్నీ చేసుకుందాం అనేసి ఇంకా ఆ బెడ్షీట్స్ అన్నీ వేసుకున్నాను. కొన్ని కొన్ని తీసి పెట్టాను. ఇదిగో ఇదంతా డస్టీగా ఉంది ఇక్కడంతా, కొన్ని క్లోత్స్ అన్నీ పెట్టేస్తున్నాను. న్యూ ఇయర్కి వచ్చున్నాను కదా, న్యూ ఇయర్ నుండి బ్యాగ్స్ అదంతా అలా నేను మళ్ళీ పండగకి వెళ్తాను కదా మళ్ళీ సర్దుకుందాంలే అట్లే పెడదాంలే అన్నట్టుగా అట్లే పెట్టేస్తున్నాను. ఇంకా ఆ రోజు అంతా ఫిల్టర్ చేసి కొన్ని కొన్ని వాషింగ్ మిషన్లో వేయాల్సింది వేసేసి, ఇంకా మళ్ళీ తిరుపతికి వెళ్ళాల్సిన కొన్ని సర్దుకోవాలి కదా అన్నట్టుగా అవన్నీ తీసి కొంచెం బెడ్ మీద పెట్టి, దాని తర్వాత ఈ డస్ట్ ఉంటే ఇంకా అవంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ లోపల సుదర్శన్ లేస్తారులే అప్పుడు రెడీ అయ్యి వెళ్ళిపోదాము అన్నట్టుగా. ఈ లోపల నాకు నిద్రే రాలేదు, నాకు ఎక్కడికి వెళ్ళాలి అంటే నిద్ర రాదు, మెయిన్ గుడికి వెళ్ళాలి కదా, అస్సలు నిద్రపోకూడదు అన్నట్టుగా నిద్రపోకుండా ఉన్నాను. ఇంకా సంక్రాంతికి టెడ్డీకి డ్రెస్ వేసేద్దాంలే అనేసి అనుకొని ఇంకా బయట పెట్టాను. ఇంకా నేనేమంటే ఒక శారీ కొనుక్కున్నాను.
ఇది నేను ఆ Vlog లో చూపిస్తాను, జస్ట్ అట్లా చూపిస్తాను. ఇదే అనమాట. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అనమాట. సో నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. దీనికి ఒక జ్యువెలరీ కూడా నార్మల్గా వాళ్ళే సెండ్ చేశారు, మా దగ్గర జ్యువెలరీ కూడా ఉంటుంది, ట్రై చేయండి అనేసి. సో అది దానికి బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఇంకా సుదర్శన్ కొన్ని ఇచ్చాడుగా మాకు, నాకు మోహన శిరీషాకి దివాళీకి అని. సో అది కూడా బ్లౌజ్ కుట్టించి పెట్టుకుందాము. భోగి, సంక్రాంతి ఇలా ఒక్కొక్కటి ఒకటి వేసుకుందాము. ఇంకా మళ్ళీ మోహన దగ్గర శారీస్ ఉన్నాయి కదా, కుమార్ తెచ్చారు రీసెంట్గా, సో అవి కూడా ఉన్నాయి. ఇంకా అవేమంటే అన్న దగ్గర కుట్టించేసేయమని చెప్పాను. సో అట్లా ఉన్నాయన్నమాట, అన్ని ఎత్తి పెట్టుకున్నాను. ఇంకా మా సుదర్శన్ ఎప్పుడు లేసాడు తెలుసా, ఫోర్ థర్టీకి లేసాడు. ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో లేసాడు. లేసి బుజు కాఫీ అనేసి అన్నాడు. <laughs> నేను బాబ్బా సుదర్శన్ మీద కోపంతో, ఏం బాబా గుడికి తీసుకెళ్తానని చెప్పావు కదా, మళ్ళీ కాఫీ అడుగుతున్నావు అంటే, నువ్వు తొందరగా లేపేసి ఉండొచ్చు కదా నాకు అనేసి అన్నాడు. దాని తర్వాత ఏమంటే నేను అప్సెట్ అయిపోయి ఆడ కూర్చొని ఉంటే ఇంకా టెడ్డీ మా ఇద్దరికి కాఫీ చేసుకుని వచ్చింది. ఇంత నిండగా చేసి ఇచ్చేసింది చూడు బుజ్జు అనేసి చూపిస్తున్నాడు. నాకు కూడా ఫుల్గా తెచ్చిచ్చేసింది కాఫీ. ఇంకంతే, ఆ రోజు బనశంకరమ్మ టెంపుల్కే వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయితే ఇంకెప్పుడో వెళ్తాం, మళ్ళీ ఎప్పుడో వస్తాము, నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా వెళ్దాంలే బుజ్జు అనేసి అన్నాడు. సుదర్శన్ టెడ్డీ ఇద్దరు టీటీ ఆడడానికి వెళ్ళారు. ఇంకా నేను హ్యాపీ ఏమంటే వాకింగ్కి వచ్చాం కిందకి. సో మా సాటర్డే అలా గడిచింది. అరే బనశంకరమ్మ గుడికి వెళ్ళేసి వచ్చుంటే బాగుండేది అనేసి ఎక్కడో కొంచెం అనిపిస్తానే ఉండింది. సర్లే అయినా ఏముంది అంటే మేము ఎప్పుడు పొద్దున్నే వెళ్తాం కదా, అలాంటిది మళ్ళీ ఈవినింగ్ ఇలాంటివన్నీ జరగవు మనకి, ఏది అనుకుంటే అదే వెళ్ళాలి అనేసి అనుకున్నాను అప్పుడు. ఇంకా ఇది సండే రోజు, ఇంకా లేజీగా ఉన్నాము సండే. ఇంకా మా రూబీ ఫిజ్ గాడి యాన్యువల్ డే ఫంక్షన్ రోజు అనమాట ఇది. పొద్దున్నే నైన్కే స్టార్ట్ అయిపోతుంది ఫంక్షన్. మేము లింక్స్ పంపిస్తాము, మీరు చూసుకుంటా ఉండండి బబ్బా అనేసి అనింది అనమాట రూబీ. ఇంకా ఫిజ్ గాడి ఇద్దరు పంపించారు. ఫస్ట్ ఫిజ్ గాడి డాన్స్ అంట.
వాడే కదరా
వాడేనా?
ఎక్కడ్రా ఎక్కడ్రా
రెడ్ షూ వీడే కదరా
అది అక్కడ
వీడేనా?
వాడే వీడా వాడే.
వాడే.
ఇదో బాయ్ హాయ్ చెప్తున్నాడు బుజ్జు నీకే.
ఎక్కడ చెప్తున్నాడు?
నాకా?
ఇదో వీడు ముందర చెయ్యెత్తున్నాడు.
వాడు కాదు బాబు, వాడు అలా నున్నంగా ఉండడు, వాడు హెయిర్ స్టైలు.
వాడే
ఆహా అవునా, స్టైల్స్ ఇస్తున్నా
వాడే. అదే తొంగి
ఆ వాడే వాడే
వాడుగా.
చూస్తున్నారు.
ఇంకా ఇది డ్యాన్స్ వచ్చేసి మా ఫిజ్ గారిది. వాడే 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 అనుకుంటా చూసాము. వాడిది కూడా రెడ్ కలర్ షర్టే అనేసి చెప్పారనమాట. అందుకే అదే అనేసి అనుకున్నాము. కానీ అది వాడిది కాదంట ఈ డాన్స్, కానీ వాడిదే అనుకున్నాము.
ఇప్పుడే షూ వేసుకున్నాడే.
ఏ ఆ సాంగ్ ఎక్కడ?
ఉండు బాబు వస్తుంది.
అది ఎక్కడ చూడవాలి?
డాన్స్ చేస్తున్నారు బుజ్జు ఆల్రెడీ. సాంగ్ రావట్లే.
దీంట్లో నీ ఫోన్లో వస్తానంటుంది.
ఏం సాంగ్?
లేదు బుజ్జు, సాంగ్ ఫోన్లో కూడా రావట్లే, ఏదో ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడే
వీడి సాంగ్కే వచ్చింది, మధ్యలో నుండి వస్తుందిలే. ఏ సిద్ధా రే సిద్ధా, ఏదిరా సిద్ధా ఇటుండి వస్తుందా? అయ్యే సిద్ధా, ఆ పాపే లాంగ్ హెయిర్ పాప.
ఓ నో,
అరే ఇదేందిరా ఆఫ్ అవ్వట్లేదు.
వచ్చినాడు ముందరికే.
తిరిగే వావ్ భలే.
ఆ డ్రెస్ ఉండలే పిన్ని, పిన్ని ఆ డ్రెస్ పండక్కేసేస్తుందిరా.
ఈడ
వాడు ఎందుకు వెనకాల పెట్టారు? యాబ్సెంట్ అవుతున్నాడనేమో.
అది అసలు వాడి సాంగే కాదు, దాంట్లో వాడే లేడు, ఆ సిద్ధా లేదు. <chuckles> కానీ మేము మాత్రం వాడే అనుకున్నాము. ఇంక ఈ లోపల నేను వంట చేశాను. మళ్ళీ పప్పు చారు చేశాను తెలుసా! <chuckles> నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఆఫ్టర్‌నూన్‌కి లంచ్‌కి. ఇంకా మా సుదర్శన్ లేజీగా ఉన్నాడనేసి బయటికే వెళ్ళలేదు. అందుకే నేనే ఆన్‌లైన్‌లో ఫిష్ ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా ఫిష్ కర్రీ చేశాను. దాని తర్వాత బాంగ్డా ఫిష్ అంటారు కదా! అది పప్పు చారుకి బావుంటుంది. ఏ ఫ్రై ఫిష్ అయినా బావుంటుంది. కానీ బాంగ్డా తెప్పించుకున్నాను. ఇంకా రసం కూడా చేశాను. మళ్ళీ పప్పు చారు చేశాను కదా! మళ్ళీ తింటారో తినరో వీళ్ళు అనేసి మళ్ళీ రసం చేశాను. ఇంకా ఇదే అనమాట బాంగ్డా ఫిష్. దీనికి మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తినే ముందు ఒకవేళ కావాలంటే ఫ్రై చేసుకుందాం, లేకపోతే నైట్‌కి చేసుకుందాం అనేసి. ఇదిగోండి ఇప్పుడు ఫిష్ గాడి సాంగ్ వచ్చింది.
పెద్ద చేస్తే కనిపి సరిగ్గా. ఎక్కడ్రా?
ఉండగా పక్కుంటాడు.
ఆహా, కట్.
అక్కడ పెట్టు బాబా.
ఫిజ్గాడా?
థర్డ్ థర్డ్ అది థర్డ్ ఫిజిగాడు వెళ్ళిపోతున్నా,
థర్డ్ థర్డ్ ఫిజ్గాడు పోతున్నాడు చూడు ఇప్పుడు ఫస్ట్.
ఎత్తుకుంటున్నా.
వాళ్ళ మ్యామ్ నుంచో పెడుతుంది ప్రాపర్.
వాడు ఫిజ్గాడిని పట్టుకునేది వాళ్ళు మేడం.
అమ్మో, ఈ బాబా జులేసి కూర్చొని ఉన్నాడు. ఎక్కడ బాబా? వీడు ఫిజ్ కదా.
ఎక్కడికా? సౌండ్
గది అదిగో యాపు ఫిజ్ గాడు ఫిజ్ గాడు ఇగో ఫిజ్ గాడు.
ఇదో ఫిజ్గాడు థర్డ్.
అంత పెద్దగా ఉన్నాడు వాడు.
<laughs> అమ్మో డాన్స్.
వాళ్ళు రెడ్ పెట్టేస్తే సరే కనబడలు వాళ్ళ ఫేస్. చిన్నదిగా చేస్తాను బుద్ధి బాగా వస్తుంది.
బాబా వద్దు, బాగుంది.
లేదులే బాబా.
అబ్బా! మా ఫిజ్‌గా డాన్స్ వచ్చేసి ఎంత బా చేస్తున్నాడో చూసారా? అసలు ఇంటి దగ్గర ఎంతో నాటీగా ఉంటాడు. ఇక్కడ ఎంత బా చేశాడో. ఇంకా వాడి పార్ట్నర్ ఎవరో తెలుసా? సిద్ధ అంట. సిద్ధ సిద్ధ అని చూపిస్తుంటాడే ఒక పాపని. ఆ పాపే అంట వాడి పార్ట్నర్. వాళ్ళే వాళ్ళే చూస్ చేసుకోవాలంట ఎవరి పార్ట్నర్ వాళ్ళని. సో, వాళ్ళిద్దరు ఉన్నారంట డాన్స్‌లో. కానీ వాడి పార్ట్నర్ అక్కడ కనిపించట్లేదు మరి ఆ పాప ఎక్కడ పోయిందో. ఇంకా నైన్‌కి వాడి డాన్స్ అని చెప్పారు. ఆ! మధ్యాహ్నం అన్నం టైంకి వాడి డాన్స్ వచ్చింది. అంటే ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వాడి డాన్స్. ఇంకా వాడి డాన్స్ ఆ సాంగ్ చూసేసిన తర్వాత ఇంకా మళ్ళీ లంచ్ చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఆ రోజు డిసైడ్ అయ్యాను ఏమంటే Beetroot Halwa చేయాలి. అప్పుడు ఊరికెళ్ళక ముందు అడిగింది కదా అనేసి. అవి చిన్నవి అయిపోయాయి. అప్పుడు పీల్ ఆఫ్ చేసి వెళ్ళాను కదా! అవి ఇంకా చిన్నవి అయిపోయి ఉన్నాయి. అవి తీసి పెట్టాను. కానీ అవి యూజ్ చేయలేదు. మళ్ళీ ఫ్రెష్‌గా తెప్పించాను. అవే ఆ బీట్రూట్‌నే యూజ్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళు మాత్రం డాన్సులు చూసుకుంటున్నానే ఉన్నారు. ఈవినింగ్ ఏమంటే మా రూబో డాన్స్ వస్తదనమాట. దానికోసం మళ్ళీ వెయిటింగ్ మేము. ఆహ్, సిక్స్‌కని చెప్పింది. ఇంకా అదే టైంకి వస్తదో తెలీదు. కానీ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా నేనేమంటే టెడ్డీ ఇచ్చింది కదా లిప్‌స్టిక్ నాకు గిఫ్ట్‌గా, అది పూసుకున్నాను. నాకు అది భలే నచ్చింది అసలు లిప్‌స్టిక్. అది పెట్టుకొని ఉన్నాను. ఇంకా ఆహ్, ఆహ్, నా ఫేస్ మీద గ్లో చూసారా? నిన్న ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను కదా! ఈరోజు మంచిగా ఇంకా ఎక్కువ గ్లో కనిపించింది. ఇంకా సుదర్శన్ వాళ్ళు రూబీ డాన్స్ కోసం వెయిట్ చేస్తూ అందరు డాన్సులు చూస్తా ఉన్నారు. సరే రూబీది వచ్చినప్పుడు నన్ను పిలవండిరా అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడికి వచ్చేసి Beetroot Halwa చేస్తా ఉన్నాను. ఇంకా ఇదంతా గ్రేట్ చేయాలి కదా! కొంచెం టైం పడుతది. ఇంకా రూబీ డాన్స్ ఇంకా రాలేదంట. ఈ లోపల ఏమంటే మా కుమార్ డ్రోన్ తెచ్చారు కదా సబర్మలై నుండి, దాంతో ఆడుకోవడం స్టార్ట్ చేశారు వీళ్ళు.
తెలుసు, చూస్తున్నా. Okay, ready.
ఇట్రా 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 ఇట్రా
ఫ్రిడ్జ్ రా, ఫ్రిడ్జ్ అంటే దా గియ్యో గీతలు పడ్డాయా ఇక్కడ?
ఏం లేదు లేదు.
ఏ రెడ్డా అటు సైడ్ బయట బాల్కనీలో వేయి, పద వెళ్తాం పద. నేను తీసుకో బాబా, ఇక్కడ బాబా వాల్స్ ఉన్నా అటుపక్క ఇటుపక్క.
బాల్కనీ వద్దు, కింద పడుతుంది పోయి. కింద పడుతుంది బుజ్జి, అయిపోతుంది.
ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు.
వరండాలో ఆడుకున్నాను చెప్పబోయి బాల్కనీ బాల్కనీ అన్నా నేను.
వెళ్ళమందా దాన్ని?
Oh my.
ఇప్పుడు చూడు హ్యాపీగా, నీకు అసలు భయమే ఉండదు, ఫ్రీగా వెళ్ళొచ్చు అది.
ఈ పవర్ భయపడతావు ఏమిరా?
వావ్ హ్యాపీ రెడ్డా.
వెనక్రా వెనక్రా వెనక్రా.
అబ్బా,
ఎక్కడ సందులో వేస్తావు నువ్వు?
బాబా
ఆఫ్ అయిపోతుంది కింద పడితే బాబా. ఓ
రాలా, ఛార్జింగ్ పెట్టాలేమోరా దానికి,
ఒకసారి అది తీసేయి అంతే, వదిలే. అవునా?
రావట్లేదు.
ఉండాలి కదా మనకి. అబ్బా బాబా నాకు గిఫ్ట్ ఇచ్చిండ్లా.
ఒక బర్త్డేకి మా సుదర్శన్ డ్రోన్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు. మీకు గుర్తుందో లేదో నేను దాన్ని పూజ చేస్తున్నాను.
హ్యాపీ హ్యాపీ జరుగు. కానీ
ఉండు. చిగురు కనపడుతున్నావు.
ఇంకా చేయరా?
నాకేస్తావేమోరా నా ఫేస్ పైకి.
హాయ్.
అయ్యయ్యో
ఆ సందులో వేస్తావు నువ్వు. ఛార్జింగ్ అయిపోతుంది
ఆ బాబ్బా ఫోన్ అస్సలు కనిపించట్లేదురా.
దాందో కది.
నేనేనా అది?
దీంట్లో లైటింగ్ కదా.
అదే నువ్వు పైకి వెళ్ళలేదు బాబా.
నేనేనా? బాబా
కింద పడిపోయి.
మా సుదర్శన్ ఏమంటే అవుట్డోర్ గేమ్స్ ఇంట్లోనే ఆడతాడు, ఇండోర్ గేమ్స్ ఇంట్లోనే ఆడుతూ ఉంటారు. ఇంకా వీళ్ళని ఆడిపిస్తూ ఉంటారు. ఎంత బాగా బయట ఎంత హ్యాపీగా ఆడుకోవచ్చు, లేదా కిందకి వెళ్ళి ఆడుకోవచ్చు కదా. సరే కింద అంటే ఇప్పుడు వద్దులేండి, ఇక్కడ ఇట్లా వరండాలో ఆడుకోవచ్చు ఎంత హ్యాపీగా. ఆహా లేదు మళ్ళీ ఇంట్లోకి వచ్చారు. ఇంకా అదెక్కడ నాకు కొంచెం తగులుతుందా అని టెన్షన్ టెన్షన్తోనే ఇంక ఇదంతా గ్రేట్ చేసి పెట్టాను. ఇంకా ఇవన్నీ ఎత్తి పెట్టాను. ఇవన్నీ ఏమంటే జ్యూస్లో వేసుకుందాం, ఏబీసీ ఏబీసీ జ్యూస్ అలా చేసుకుంటాను కదా, దాంట్లో వేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా అది పెట్టేసి ఇంకా ఇది మాత్రం గ్రేట్ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు. ఇది కొత్త తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను. మీకు లింక్ ఆన్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది నాకు భలే నచ్చేసింది. ఇదేమంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మనం డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేయాలంటే రాదు కదా. నే నాకైతే రా రాదు, చాలా ట్రై చేస్తూ ఉంటాను. బాదం పప్పు ఎప్పుడైనా ఏదైనా ఖీర్లో అలా పాయసంలో అట్లా స్వీట్స్లో వేయాలి అంటే సన్నగా కట్ చేసేస్తే వేస్తుంటారు, అది గార్నిష్ చేస్తుంటారు. అలా చేసుకోవాలంటే చాలా ఇష్టము, కానీ చాక్తో రానే రాదు నాకు. ఇలా ఒక గ్రేటర్ ఉంటుంది అనేసి తెలుసు, కానీ తీసుకుందాం అనేసి అనుకుంటాను, కానీ మళ్ళీ మర్చిపోతూ అట్లా ఉన్నాను. ఇంకా రీసెంట్ డేస్లో అమెజాన్లోనే చూస్తూ ఉంటే ఇది కనిపించింది, రికమెండేషన్స్లో వస్తాయి కదా కొన్ని కొన్ని. సో అట్లా వచ్చింది. ఇది ఇంకా తక్కువ రేట్, దీంట్లో చాలా ఏమంటారు క్వాలిటీస్ ఉన్నాయి, బ్రాండ్స్ ఉన్నాయి. ఎయిటీ నైన్ రూపీస్ అనేసి, ఎయిటీ ఫైవ్ రూపీస్ అనేసి, ఇంకా వన్ టెన్ రూపీస్ అనేసి అట్లా చాలా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనుకుంటా. ఇది కొంచెం క్వాలిటీ బాగుంది, రేటింగ్స్ బాగున్నాయి, అందుకనేసి ఇంకా నేను ఇది చూస్ చేసుకున్నాను. సో ఇది ఎంత మంచిగా గ్రేట్ చేసేస్తా ఉందో, దీన్ని చూడగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఆ బాదం పప్పులు, జీడిపప్పులు అన్నీ వేసేసాను. మంచిగా ఇట్లా తిప్పేసామంటే సన్నగా బాగా వచ్చేస్తూ ఉంది. అబ్బా, ఇలా ఎప్పుడు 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 అనుకున్నానో అసలు నేను ఇలాంటిది ఒకటి కావాలనేసి. అదేందో కొన్ని కొన్ని అనుకుంటాము కానీ తీసుకోము కదా, <laughs> అలాంటిది ఇప్పుడు కుదిరింది నాకు ఫైనల్గా. ఇంకా అది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, చెక్ చేయండి మీరు. ఇంకా ట్యాగ్ చేస్తాం కదా కొన్ని ప్రోడక్ట్స్, దాంట్లో కూడా మీరు చెక్ చేయొచ్చు అనమాట. కింద ట్యాగ్ ఒకటి ఉంటుంది వ్యూ ప్రోడక్ట్స్ అనేసి, అది దాంట్లో పెట్టి ఉంటాను, మీరు చెక్ చేయండి. ఇంకా నేను స్వీట్ స్టార్ట్ చేసేసాను చేయడము. ఇంకా మనం ఇంట్లో చేసుకున్నాం కదా నెయ్యి, సో దాంతోనే చేసుకుంటున్నాను. ఆ గీ వేసేసి ఫస్ట్ ఏమంటే ఇంకో ఇది గ్రేట్ చేసి పెట్టుకున్నాను కదా సన్నగా, అవి వేసేసాను డ్రై ఫ్రూట్స్. నార్మల్గా అయితే ఇప్పుడే వేయకూడదు, కానీ ఇప్పుడే వేసేసాను నేను. సన్నగా ఉన్నాయి కదా కలిసిపోతాయి అనేసి. మళ్ళీ కిస్మిస్ కూడా వేసేసాను. దాని తర్వాత అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏమంటే ఇదిగో ఈ గ్రేట్ చేసిన బీట్రూట్ అంతా వేసేసుకున్నాను. ఇంకా ఇది కొంతసేపు బాగా ఆ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటూ అలా ఉండాలి. మూత పెట్టేసుకున్నాను కొంతసేపు ఆ పచ్చి వాసన పోయేంత వరకు. ఇంతలో ఏమంటే యాపీ వాళ్ళకి నెక్స్ట్ అదే ఎగ్జామ్స్ అనమాట వాడికి, అందుకనేసి ఇంకా సండే అయినా కానీ మ్యామ్ని రమ్మని చెప్పాను. ఇంకా పాపం అమ్మాయి నేను ఎప్పుడు రమ్మన్నా అప్పుడు వస్తుంది, ఇంకా చెప్తాను ట్యూషన్. ఇంకా టెడ్డీకి ఏమంటే ట్యూషన్ టీచర్ మాన్పించేసాము. తనే ఏమంటే రాననింది అనమాట, మ్యామ్ ఇట్లా one and half one and half months నేను రాలేను, నాకు కొంచెం పర్సనల్ వర్క్ ఉంది అట్లా అనేసి అనింది. సర్లే ఎవరైనా చూసుకోండి, మీకు ఏమైనా అవసరం ఉంటే టెన్త్కి వస్తూ ఉంది కదా పాప అట్లా అనేసి అనింది. ఇంకా నేను సుదర్శన్ ఏం అనుకున్నామంటే ఏం వద్దులే బుజ్జి ట్యూషన్ మ్యామ్ ఏమి, వాడే ఓన్గా ప్రిపేర్ అవుతారులే, అవసరం అయితే చూద్దాంలే, ఏమైనా డౌట్స్ ఉంటే అడుగురా మమ్మల్ని అనేసి అన్నాడు సుదర్శన్. ఇంకా అలా ఇంకా టెడ్డీకి ప్రజెంట్ అయితే ట్యూషన్ టీచర్ లేదు, ఇంకా తనే చదువుకుంటా ఉంది. చూడాలి మరి ఎలా వస్తాయి ఏంటి మార్క్స్, అర్థమవుతున్నాయి లేదా, వాడు ఓన్గా ప్రిపేర్ అవ్వగలుగుతారా చూద్దాం అనేసి కొన్ని ఒక ఒక టూ త్రీ మంత్స్ మనం చూసామంటే తర్వాత ట్యూషన్ అవసరమా లేదా అని చూసి మళ్ళీ పెట్టిద్దాంలే అనేసి అనుకున్నాము. ఇంకా యాపీకి అంటారా, ఈ ట్యూషన్ మ్యామ్ యామిని చాలా బాగా అలవాటు అయిపోయింది. యాపీ ఎంత నాటియో యామిని కూడా అంతే నాటి. తన వినిందంటే ఏమైనా అనుకుంటుందేమో తెలియదు, మీతో చెప్తున్నాను. కరెక్ట్గా సెట్ అయిపోయారనమాట వాళ్ళకి ఇద్దరు. యాపీకి ఏమంటే ఆ టీచర్ లాగా చూడదు, ఫ్రెండ్ లాగా చూసుకుంటా ఉంటుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, ఫైట్ చేసుకుంటూ ఉంటారు, అట్లుంటారు ఇంట్లో. ఆ అమ్మాయిది చిన్న ఏజ్, మంచిగా పేషెన్స్ ఉంటుంది కాబట్టి యాపీని భరిస్తూ ఉందిరా నాయనా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే Beetroot Halwa రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎంత ఎమ్మీగా ఉందో కదా, నాకు మళ్ళీ చేసుకొని మళ్ళీ తినాలి అనిపిస్తూ ఉంది. వన్ డేలోనే అయిపోయింది తెలుసా ఇది అసలు. ఇంకా ఈ కప్లో ఏమంటే ఫస్ట్ యామినికి పెట్టిద్దాము, టేస్ట్ చేస్తుంది అని చెప్పేసి పెడుతున్నాను. యాపీకి అయితే మనసంతా ఇక్కడే ఉంది, ఈ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ట్యూషన్ జరుగుతూ ఉంది ఒక పక్క, ఇదే చూసి వింటా ఉంది.
No, no.
హ్మ్.
బాగుందా?
ఇక్కడ నీ నీ ల్యాప్టాప్ ఉందా? ఆన్లో ఉందా?
చూపి, బాగుందా?
ఇంకా మ్యామ్ అలా వెళ్ళిందో లేదో వచ్చేసింది. ఇంకా బాండ్లీ మీద అట్లే ఉంది. ఇంకా నేను బాక్స్‌లో పెట్టుకుందాము సపరేట్‌గా అనుకున్నాను. ఆహా! అప్పుడే తినింది. ఇంకా ఫిష్ మేము మార్నింగ్ తినలేదనమాట. సో, అందుకని ఫిష్ కర్రీతో ఉంది కదా! మళ్ళీ ఫిష్ ఫ్రై ఎందుకులే అనేసి ఫ్రై చేయలేదు. ఇంకా నైట్‌కి చేసుకుందాం అనేసి ఇంకా మళ్ళీ అన్నం పెట్టేసి ఇంకా అన్నీ వేడి చేసి ఫ్రై చేసేసుకుంటున్నాము.
చూడు, అందరు బ్లూ కలర్ ఫేసెస్ అంకుల్ లాగే.
గంగమ్మ జాతర సాంగ్ ఏమైనా చేస్తున్నారు ఏమరా? రండి కూర్చుందాం రండి.
ఇంకా మా రూబో డాన్స్ సిక్స్‌కి వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అప్పటి నుండి. వాడు డాన్స్ తప్ప ఇంకా అన్ని డాన్స్‌లు వస్తున్నాయి. ఎప్పుడు మా రూబోడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు? అనేసి వెయిట్ చేసి, వెయిట్ చేసి లాస్ట్‌కి డిన్నర్ కూడా తినేస్తున్నాము. ఇంకా అప్పుడు కరెక్ట్‌గా వచ్చింది.
ఎక్కడ రూబోడు?
కనుక్కో కనుక్కో నువ్వు కనుక్కో, అది కాదు కాదు.
ఆ, ఆ, అవును రే, అక్కడున్నాడు.
ఇంకా మీకు కనిపించాడా మా రూబోడు? అదిగోండి అక్కడుంది రూబీ. అదిగో అదిగో మధ్యలో. రూబీ కూడా చాలా బాగా డాన్స్ చేసింది. సండేనే కాబట్టి వెళ్ళుండొచ్చు మేము. కాకపోతే ఇదిగో టె హ్యాపీకి ఎగ్జామ్స్ ఉన్నాయి మండే నుండి. ఇంకా టెడ్డీకి కూడా ఎవ్రీ మండే ఎగ్జామ్ ఉంటుంది. ఇంకా ఒకవేళ వెళ్ళి రిటర్న్ అయిపోదాం ఆ రోజుకి అంటే కుదరదు అనేసి సుదర్శన్‌కి ఎక్కడో అనిపించి ఇంకా వచ్చేసాము. ఇంకా అలాగే ఇవి కూడా టైంకి జరగవు కదా! వాళ్ళు చెప్పిన టైం కరెక్ట్‌గా జరగవు. అయితే ఇంకా లేట్ అయిపోయింది. వెళ్లుంటే బుక్ అయిపోయి ఉంటాం రా అనేసి అన్నీ చెప్పుకున్నాము. ఇంకా వాడు డాన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము తినడము. ఇంకా డిన్నర్ అయిపోయిన వెంటనే ఏమంటే Beetroot Halwa. సుదర్శన్‌కి ఏమైనా తినిన వెంటనే, మెయిన్‌గా అన్నం తినిన వెంటనే ఏదైనా స్వీట్ తినడం అంటే అలవాటు. కానీ కోల్డ్ అవుతుంది అనేసి ఈ మధ్య కొంచెం తగ్గిస్తున్నాడు. ఇంకా హల్వా చేసేసరికి మామూలుగా Beetroot Halwa ఇష్టంగా తినడు. కానీ చేశాను కదా! సరే అనేసి పెట్టిస్తున్నాను. అసలు ఫస్ట్‌లో అయితే బీట్రూట్ అంటేనే ఇష్టం లేదు మా సుదర్శన్‌కి. సుదర్శన్‌కి అయితే ఇంట్లో ఆంటీ ఎవ్వరు బీట్రూట్ తినరు. దాన్ని ఫ్రై తినరు, స్వీట్ తినరు, ఏమి తినరసలు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ అందరు తింటున్నారు. హ్మ్. బీట్రూట్ ఫ్రై చేసినా తింటారు, స్వీట్ చేసినా తింటారు, అన్నీ తింటున్నారు. ఇంకా మా హ్యాపీ ఏమంటే అదిగో ఆ డ్రై ఫ్రూట్స్ గ్రేట్ చేసి అలా పెట్టుండేసరికి దాంతో ఇలా గార్నిష్ చేయాలంటే భలే ఇష్టం వచ్చేసి చేసుకుంటా ఉంది. ఇంకా సుదర్శన్‌కి, టెడ్డీకి ఇచ్చేసాము. సో, ఇక్కడితో ఈ Vlog ఎండ్ చేసేస్తున్నాం. మీ అందరికీ ఈ Vlog నచ్చింది అనుకున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
బాగుందా యాపు?
అలాగే ఎవరైనా కొత్తగా వ్యూ చూస్తుంటే సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్ని చూడొచ్చు.
నోరంతా చూడు అప్పుడే ఎంత ఉందో.
Advance happy Sankranti. Thank you for watching. Take care.
Back to lazy bed mode.
Bye.